ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు సశరీరుడుగా ఈ లోకమునకు వచ్చాడు. ఎందుకంటే ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన ఈ భూమి మీద ఒక మనిషిని రూపములో మనతో కూడా నడిచాడు. మనమైన అడుగుజాడలయందు నడుచుటకు ఆయన మనకు మాదిరికరముగా ఉంచిపోయాడు. ఆయన ప్రపంచములో ఉన్న ప్రతి ఒక్కరిని సమస్త భారములను తమ మీద వేసుకొని ఆయన మన కొరకు బలిగా మారెను. ఇదంతయు ఆయన మనపై చూపు గొప్ప ప్రేమను బట్టి. ప్రియులారా, సర్వశక్తిగల దేవుడు మన కొరకు బలిగా ఈ లోకమునకు వచ్చాడు. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను అన్న వచనము ప్రకారము ఆయనను పోలి మనము నడుచుకోవాలని ఆయన మన పట్ల వాంఛను కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనము దేవుని పోలి నడుచుకున్నట్లయితే మనము బోధించిన దానికంటే మన జీవితాల ద్వారా మనలను చూసే ప్రజలు అధికముగా నేర్చుకుంటారు. ఎందుకంటే కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము మీరు క్రీస్తుని పోలి నడుచుకున్నట్లయితే ప్రియులారా, నిశ్చయముగా మీ చుట్టూ ఉన్న ప్రజలు మీలో క్రీస్తును చూస్తారు. మీరు ఆయన అడుగుజాడలయందు నడిచినట్లు వారు కూడా మీ ద్వారా క్రీస్తు అడుగుజాడలయందు నడుచుకుంటారు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవునిని పోలి నడుచుకునండి. నిశ్చయముగా మీ జీవితములో అద్భుతములను జరిగిస్తాడు. ప్రియులారా, దేవుడు మనలను తన ప్రత్యేకమైన ప్రజగా ఉండుటకు పిలిచినప్పుడు మంచి చేసి బాధలు అనుభవించడము కూడా పిలుపులో ఒక భాగమే. ఈ విధముగా బాధలు అనుభవించిన వారిలో క్రీస్తే గొప్ప ఉదాహరణ. ఆయన మంచి తప్ప మరేది చేయలేదు గాని మనందరికంటే ఎక్కువ బాధలు అనుభవించి మనము తన అడుగుజాడలయందు నడుచుకొనున్నట్లు మనకు మాదిరి ఉంచిపోయెను. శ్రమలో ఓర్పు అనేది విధేయత ద్వారా రావాలి. తప్పిదాలు చేసినందుచేత దెబ్బలు తిని ఓర్చుకుంటే అది గొప్ప కాదుగాని మంచి చేసి శ్రమలకు బాధలకు గురి అయి ఓర్చుకోవాలంటే దానికి ఎంతో విధేయత, దీనత్వము కావాలి. ప్రియులారా, యోబు భక్తుడు ఏ తప్పు చేయకపోయినా శ్రమల పాలైనాడు. కాని ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక తన విధేయతను, యథార్థతను చూపించాడు. అదే దేవుని దృష్టిలో మెచ్చుకోతగినదిగా మారినది. అదే విధముగా ఏ తప్పు చేయకపోయినా యోసేపు 13 సంవత్సరాలు తీవ్రమైన శ్రమల పాలయ్యాడు. కాని ఎంతో ఓర్పుగా ఉండి ఒక్క మాట కూడా దేవునికి వ్యతిరేకముగా మాట్లాడక దేవుని బలిష్టమైన చేతి క్రింద దీనుడుగా నిలిచి తన విధేయతను, యథార్థతను చూపించాడు. అందును బట్టి ప్రియులారా, యోబును యోసేపును దేవుడు బహు విస్తారముగా ఆశీర్వదించాడు. మీలో ఎవడును నరహంతకుడుగా గాని, దొంగగా గాని, దుర్మార్గుడుగా గాని, పరుల జోలికి పోవాడుగా గాని బాధ అనుభవింపతగదు. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను అన్న వచనముల ప్రకారము క్రైస్తవుడైనందుకు బాధలు అనుభవించడం అదొక గొప్ప ధన్యత. నీతి నిమిత్తమై హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అన్న వచనము ప్రకారము ప్రభు తన శిష్యులతో చెప్పుచున్న మాట, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను అన్న వచనము ప్రకారము అనేకులు ఆత్మీయముగా కాకుండా అక్షరార్థముగా ఈ మాటలు అర్థము చేసుకుని కొయ్య సిలువను భుజముల మీద మోస్తున్నారు. మరికొందరైతే సిలువను తమ శరీరములపై వేయించుకుంటున్నారు. నీవు సిలువను మోసిన, సిలువను నీ శరీరముపై వేయించుకున్న నీకు గాని ఈ లోకములో మరెవరికి గాని ఎంత మాత్రము ప్రయోజనము లేదు. ఇక్కడ సిలువ శ్రమకు సాదృశ్యముగా చెప్పబడినది. సిలువ నెత్తుకోవడం అంటే ఆయన కొరకు శ్రమ పడుతూ శ్రమలలోనైనా సరే ఆయనను వెంబడించగలగాలి. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. పౌలు క్రీస్తును పోలి నడుచుచున్నాడట. తన వలె మనము కూడా క్రీస్తును పోలి నడుచుకోవాలని తెలియజేస్తున్నాడు. అంటే క్రీస్తు మాదిరిగా ఉంచి వెళ్ళిన శ్రమలు అనే అడుగుజాడలలో ఆయన నడుస్తున్నాడు. అవును ప్రియులారా, అందుకొరకే మనము పిలువబడ్డాము. అంతము వరకు సహించగలిగితే నిత్యమైన ఆనందాన్ని మనము అనుభవించగలము. ప్రియులారా, 15వ శతాబ్దపు మధ్యకాలము నాటి బైబిల్ ఇంగ్లీష్లోనికి అనువదించబడింది. ఆంగ్ల భాషలో బైబిల్ మొదట దొరికిన ఇంగ్లాండ్లోని పట్టణాల్లో హ్యాడ్లీ పట్టణం ఒకటి. హ్యాడ్లీకి పాస్టర్గా ఉన్న డాక్టర్ రోలాండ్ టేలర్ దేవుని వాక్యమును నమ్మకముగా బోధించేవాడు. ఊహించినట్లుగానే లండన్లోని బిషప్ మరియు లార్డ్ ఛాన్సలర్ ముందు హాజరు కావాలని అతనికి ఆజ్ఞ వచ్చింది. వారు అతనిపై మతోన్మాదేని నేరము మోపి బైబిల్పై తమకున్న వైఖరిని మార్చుకోమని, లేకుంటే కొయ్యపై కాల్చివేస్తామని అన్నారు. అందుకు అతడు ధైర్యముగా, నేను సత్యాన్ని బోధించడము మానను, దేవుని వాక్యము కొరకు శ్రమపడడానికి ఆయన నన్ను పిలుచుకున్నందుకు నేను దేవుని స్తుతిస్తున్నాను అన్నాడు. అప్పుడు వారు అతన్ని కొయ్యపై కాల్చివేయమని చెప్పి వెంటనే హ్యాడ్లీకి తిరిగి పంపించారు. దారిలో అతడు చాలా ఆనందముగా ఉల్లాసముగా ఉన్నాడు. ఆయనను చూసిన వారెవరైనా అతడు విందుకో వివాహానికో వెళ్తున్నాడని అనుకుంటారు. అతడు తనకు కాపలగా వస్తున్న వారిని తమ దుష్టత్వాన్ని, చెడ్డ జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపము చెందమని హృదయమంతటితో వేడుకున్నప్పుడు వారతని మాటలకు కన్నీరు కార్చారు. అతడు చాలా దృఢముగా, నిశ్చయముగా, ఆనందముగా మరి చనిపోవడానికి సంతోషముగా ఉండడము చూసి వారు ఆశ్చర్యపోయారు. ప్రియులారా, అతడిని కాల్చవలసిన చోటికి వారు చేరుకున్నప్పుడు అక్కడికి చేరుకుని కన్నీళ్లు పెట్టుకుంటున్న తన సంఘ సభ్యులందరితో డాక్టర్ టేలర్, నేను మీకు దేవుని పరిశుద్ధ వాక్యాన్ని తప్ప మరి దేనిని బోధించలేదు. నేను చెప్పినవన్నీ దేవునిచే ఆశీర్వదించబడిన పరిశుద్ధ బైబిల్ నుండి తీసుకోబడినవే. ఈరోజు నా రక్తముతో దానికి ముద్ర వేయడానికి నేనిక్కడికి వచ్చాను అన్నాడు. అతడు మోకరించి ప్రార్థన చేసి కొయ్య దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆ కొయ్యను ముందు పెట్టుకొని దానికి ఎదురుగా నిలబడి, తన చేతులు ముడుచుకొని తన కన్నులు పరలోకం వైపుంచాడు. అతడు ప్రార్థిస్తూనే ఉన్నాడు. వారతడిని గొలుసులతో బంధించారు. చాలామంది కర్రలు తెచ్చి అక్కడ ఉంచారు. వారు మంట వెలిగిస్తున్నప్పుడు డాక్టర్ టేలర్ తన రెండు చేతులు పైకెత్తి, దయగల పరలోకపు తండ్రి, నా రక్షకుడవైన యేసు క్రీస్తును బట్టి నా ఆత్మను నీ చేతుల్లోనికి తీసుకో అంటూ దేవునికి ప్రార్థించాడు. అతడు ఏడవకుండా కదలకుండా చేతులు ముడుచుకొని మంటలో నిలబడ్డాడు. అతడు మరింత బాధపడకూడదని ఆ పట్టణానికి చెందిన ఒక వ్యక్తి మంటల వైపు పరిగెత్తుకొని వెళ్ళి పొడవైన యుద్ధపు గొడ్డలితో అతని తలపై కొట్టాడు. వెంటనే టేలర్ చనిపోయి మంటలో పడిపోయాడు. ప్రియులారా, మనం ఈ కథను అలాంటి అనేక ఇతర కథలను చదివినప్పుడు టేలర్ వంటి వారు అలాంటి శ్రమలు అనుభవించడానికి కారణం ఏమిటని మనం ఆశ్చర్యపోతాం. కారణం ఒకటే, ఏమిటంటే క్రైస్తవ జీవితం శ్రమలను అనుభవించడానికి పిలువబడినదని వారికి తెలుసు. కాబట్టి శ్రమలు ఎదురైనప్పుడు వారు ఆశ్చర్యపోలేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తులో ఉన్న ప్రేమ ఆయన యొక్క పిల్లలమైన మన హృదయాల్లోనికి వచ్చినప్పుడు ఆయనను పోలి నడుచుకుంటాం. ఈరోజు దేవుడు తన దైవికమైన ప్రేమతో మిమ్మను నింపుతాడు. మీరు కూడా దేవుని ప్రేమతో నింపబడిన వారే ఒకరి భారములను మరొకరు భరించవలనని ఆయన కోరుకొనుచున్నాడు. ఆయన మిమ్మను యేసు క్రీస్తు అడుగుజాడలలో నడిపిస్తాడు. దేవుడు మనకు అనుగ్రహించిన కృప మహా ఆశ్చర్యకరమైనది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములను ఆయన ప్రేమతో నింపబడినట్లు ఆయన యొద్దకు వచ్చిన యెడల మీ పాపములు క్షమింపబడి మిమ్మును తన ప్రేమతో నింపుతాడు. మీరు ఆయన దైవికమైన ప్రేమను పొందుకున్నప్పుడు ఇతరుల భారములను భరించుటకు ఆయన మీకు శక్తిని దయచేసి మిమ్మును ఆయన హస్తములలో ఎత్తి పట్టుకుని తన అడుగుజాడలయందు నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఇతరులకు దీవెనకరముగా మార్చి మిమ్మను ఉన్నతమైన స్థానములో నిలబెడతాడు. ఆయన కొరకు అటువంటి శ్రమలను అనుభవించే దృఢమైన విశ్వాసం మనలో ఉండులాగున మన జీవితాలను మార్చుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ ఉదయకాలం మీరు మాతో మీ వాక్యము ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరిచిన విధానానికి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. అయ్యా, ఈరోజు మా యొద్దనున్న సమస్తమును నీకు సమర్పించుకొనుచున్నాం. మా బలహీనతలన్నీ నీ చెంతకు తీసుకుని వచ్చుచున్నాం. అయ్యా, నీ వాక్యము ప్రకారము మేము కూడా మిమ్మల్ని పోలి నడుచుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, మా పాపములన్నిటినీ నీ సిలువకు సమర్పించుకొనుచున్నాం. నీ రక్తము ద్వారా కడిగి మమ్మను పరిమళ వాసనగా మార్చుము. ప్రభువా, నీ అడుగు జాడలలో మేము నడుచుకొనున్నట్లు మా జీవితాలను మార్చుము. అయ్యా, మా ద్వారా అనేకులు నీలోనికి వచ్చినట్లు, నీ అడుగు జాడలలో వారు నడుచున్నట్లు మాకు నేర్పించుము. అయ్యా, మేము అనేకులకు మాదిరిగా ఉండునట్లు, నీ ప్రేమను ఇతరులకు చూపించినట్లు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, దినాన బిడ్డలందరినీ మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడ యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉన్నాయో అక్కడ శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన కుటుంబాలతో మీరు మాట్లాడి శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో కన్నీటితో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు వింటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నటువంటి ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.